అందరికీ నమస్కారం ఈరోజు ప్రొద్దుటూరు టీచర్స్ కాలనీలో సుమారు వంద కుటుంబాలు ప్రవీణ్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆయన తెలుగుదేశం పార్టీ ఎందు అభిమానం పెంచుకొని రాష్ట్రంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా రాష్ట్రం అంధకారం అయిపోతుంది అప్పుడు ఆంధ్రప్రదేశ్గా అవుతూ ఉంది ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం మీకు రావాలని ఆయన ఆలోచించి మాతో అందరితో సంప్రదించిన తర్వాత ఇక్కడ నేను ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను అందరితో కూడా చుట్టూ చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక నూరు మంది కుటుంబాలను తెలుగుదేశం పార్టీలో చేర్పించేదానికి మొన్న అడిగిన రెండు రోజుల కిందటే నా దగ్గరికి వచ్చి మన పిల్లయ్యా మేము అందరం కలిసి మాట్లాడిన తర్వాత ఆయన ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఎక్కడం జరిగింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చదువుకునే వ్యక్తిగా ఆయన వ్యాపారస్తుడిగా మరి విపరీతమైన అప్పులు తెచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అప్పులు రాష్ట్రంగా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మరి ఎట్లయినో ప్రభుత్వాలు మార్చాలనే ఒక ఆలోచనతో ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకునేందుకు ఆయనకు మనస్ఫూర్తిగా చేస్తున్నాం మరి భవిష్యత్తులో కూడా ఇంకా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టీచర్స్ కాలనీలోనూ ఈ ప్రాంతంలో అంతా కూడా మరి పార్టీని మేమందరం బలోపేతం చేసి మంచి రిజల్ట్ పొద్దుటూరులో ఎమ్మెల్యే గారికి ఎవరు గెలబడిన నిలబడిన అభ్యర్థిని జెండా ఎగరవేస్తాం ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు మరి వైఎస్ఆర్ మీద విపరీతమైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది ఆ వ్యతిరేకత ప్రజల దృష్టికి తీసుకొని పోయి ఇక్కడ తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని మేము అందరికీ సవీనంగా తెలియజేస్తున్నాం మనం తినే వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి కరెక్టేనా అనే దిన కార్యక్రమాల్లో మనం ఉపయోగించుకునే ప్రతి ఒక్క పిండి వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి విపరీతంగా పెరిగిపోయిన దాని వలన ఈరోజు ముఖ్యమంత్రి గారు నేను సంక్షేమాన్ని వాళ్ళందరికీ కుటుంబానికి ఇంత లెక్కిస్తాను ఆ అన్నిటికంటే మించిన మూడు నాలుగు గంటలు మనకు ధరలు పెరిగిపోయినాయి పెన్షన్లు ఇవన్నీ మనం ఇచ్చేదానికంటే ధరలు పెరిగిపోయినాయి బట్టలు పెరిగిపోయినాయి తిండి గీజలు అన్ని పెరిగిపోయినాయి అన్ని రకాల దూని వస్తువులు పెరిగిపోయినాయి ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి అట్లా పెరిగిపోయిన కారణంగా మనందరి కుటుంబ పరిస్థితులు అక్కడికెక్కడితో నెట్టుకొని రావడం వచ్చే పరిస్థితులు మీరు అందరున్నారు ఏదో ఆడవారి చాకచక్యంతో ఏదో పొదుపులు పాటిస్తూ మన కుటుంబాలను పిల్లలు చదివించు పక్క చదివించుకుంటూ వాళ్ళందరినీ కూడా కుటుంబాన్ని మనం పోషించుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇటువంటి పరిస్థితి లేకుండా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఒకటి విజ్ఞానం మీ ఊళ్ళలో ఎవరైనా కూడా చదువుకునే అమ్మాయిలు ఉంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీ అమ్మాయి పెడుతూ ప్రతి కుటుంబంలోనూ ఐదు గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు సంవత్సరానికి